జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ప్రియమైన హిందూ బంధువులారా, ఈరోజు మరి ఒక టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదేంటి అంటే, ఈ మధ్యకాలంలో మొన్న మహాశివరాత్రి రోజున అనేక మంది ముస్లింలు అన్ని రోడ్లు, మెయిన్ రోడ్లు బ్లాక్ చేసేసి నమాజ్ చేయటం జరుగుతుంది. ఆ టాపిక్ మీద హిందువులు పునరాలోచించాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఎందుకంటే నమాజ్ చేసుకోవడం అయితే తప్పులేదు, కానీ హిందువులు ఏ పండుగలు అయితే ఉన్నాయో అదే రోజున ఆ రోడ్లన్నీ బ్లాక్ చేసి అష్టదిగ్బంధనం చేసి ఆ పబ్లిక్ని అనేక రకాలుగా ఇబ్బందులు పాలు చేసి నమాజులు చేస్తున్నటువంటి ముస్లిం సహోదరులకి ఆలోచించాలనేటటువంటి ఉద్దేశంతోనే నేను ఈ ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. ప్రియమైన ముస్లిం సహోదరులారా, మీరు రోడ్లు బ్లాక్ చేసి వితౌట్ పర్మిషన్తో నమాజులు చేయటం వల్ల అనేక మంది ఆ హాస్పిటల్స్కి వెళ్ళే వాళ్ళకి కానీ, మెయిన్ రోడ్లు బ్లాక్ చేయటం వలన రవాణా ప్రజలకి అనేక రకాల ఇబ్బందులు చెలెత్తాయి. కాబట్టి వాటి గురించి మీరు పునరాలోచించి ఇలాంటి విషయాల పట్ల తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని నేను విజ్ఞప్తి విజ్ఞప్తి పూర్వకంగా కోరుకుంటున్నాను. అందరూ అందరూ ముస్లిం సహోదరులు ఆ విధంగా లేరు. కొంతమంది ఎవరైతే ఉన్నారో మతోన్మాదులు మా హిందువులు ముస్లిమ్స్కి గొడవ పెట్టాలనే ఉద్దేశంతో రోడ్లు బ్లాక్ చేసి వితౌట్ పర్మిషన్తో ఈ నమాజులు చేయడం జరుగుతుంది. అలాగే మొన్న ఈ మధ్యనే ఒక ట్రైన్ కూడా ఆఫ్ చేసి నమాజులు ట్రైన్ ఆఫ్ చేసి ఐదు ఆరు వేల మంది ఉన్నటువంటి ఆ ట్రైన్లో ట్రైన్ని ఆఫ్ చేసి స్టేషన్లోనే ఆఫ్ చేసి నమాజ్ చేయటం కూడా జరిగింది. ఇలాంటి సందర్భాలను వాళ్ళకి నమాజే ఇష్టమైతే చేసుకోవద్దు అనేది ఎవరూ ఇబ్బంది లేదు. కాకపోతే తోటి ప్రయాణికులకు కానీ, తోటి రహదారులకు కానీ, తోటి జ జన సమూహానికి ఏ విధమైన ఇబ్బంది కలగకుండా మీ నమాజ్ మీ ఇష్టం వచ్చినట్టుగా మీ నచ్చిన రీతిలో చేసుకోవడంలో ఏ విధమైన తప్పులేదు. ఇలాంటి విషయాల్లో ఈ ముస్లిం మత పెద్దలే ముస్లిం ముస్లిం యొక్క మత పెద్దలు, గురువులు ఇలాంటి విషయాలను ఆలోచించి తోటి వారికి నచ్చజెప్పి హిందూ ముస్లింలు సఖ్యతగా ఉండేలాగా ఆలోచించి కలిసిమెలిసి ఉండేలాగా చేయాల్సిందిగా కోరుచున్నాము. మనం భగవంతుడిని సేవించాలనుకునేటప్పుడు మనసా వాచా కర్మణ చేసి అది ఎదుటివారికి కూడా ఏ విధమైనటువంటి ఇబ్బంది లేనటువంటి విధంగా ఉండేలాగా చూసుకుంటే అది మీ యొక్క మతం యొక్క ఔన్నత్యాన్ని కూడా పది మందికి గుర్తింపు తెలియజేస్తుంది. ఇతర దేశాల్లో లాగా మన దేశంలో కూడా ఉన్మాదంగా తయారవుతే అది హిందూ ముస్లింలకి గొడవల కింద తయారవుతుందని నా యొక్క ఈ చిన్ని విజ్ఞ చిన్ని వీడియో ద్వారా నేను మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఈ ఈ వీడియోని చూసినటువంటి ముస్లిం సహోదరులు మీ తోటి సహోదరులకి చెప్పి పది మందికి భగవంతుడు ఎవరైనా ఎదుటి నీ పక్కన ఉన్నటువంటి వేరే మా మానవుడికి ఇబ్బంది పెట్టి మత ప్రార్థన చేయమని చెప్పలేదని నేను అనుకుంటున్నాను. అలా చెప్పుంటే ఆయన భగవంతుడే కాదని కూడా నేను అనుకుంటున్నాను. హిందూ ధర్మంలో అలాగా ఎవరైనా ఎన్ని సంవత్సరాల నుంచి, ఇన్ని వేల సంవత్సరాల నుంచి భారతదేశంలో మీరు చూస్తూనే ఉన్నారు. ఏ హిందూ సోదరుడైనా సరే రోడ్లు బ్లాక్ చేసి వితౌట్ పర్మిషన్తో పబ్లిక్ జనసమూహానికి ఇబ్బంది కలిగేలాగా మత సిద్ధాంతం ఏ మత మత సిద్ధాంతం అయినా సరే బోధించేలాగా ఉంటే అది మతమే కాదనేదే నా ఉద్దేశం. అలా చేయకూడదని నేను కోరుకుంటున్నాను.